శాంతి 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 శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. దయచేసి ఎవరి వారి ఆసీనుల్లో కూర్చోండి. మనందరం తెలుగు వారం, కర్ణాటక తమిళనాడు నుంచి విచ్చేసాం. తెలుగు భాష అనన్యమైనది, ఆచర ఆచరణీయమైనది, అనితర సాధ్యమైనది. కొండలోన కోనలోన కోయిలమ్మ పాటలోన పల్లెలోన పడుచులోన పల్లవించు కవితలోన తన కథను తన వెదను తన మదిని తన కథను పలికించే పలికించే భావుకుల్ని కదిలించే భాష.
ఏడుకొండలవాడ
ఏడుకొండలవాడ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద, తిరువేంకటగిరివాస గోవింద గోవింద, తిరుమల గిరివాస గోవింద గోవింద.
అక్కడ పెట్టండి.
ఫోటో అంటే పిచ్చివాడి, బంగారం అంటే పిచ్చివాడిని నేను. బంగారం అందాన్ని ఇస్తుంది, ఫోటో చూసుకోవడానికి పనికి వస్తుంది. గోవింద గోవింద గోవింద.
పదండి స్వామి, ఇంకా స్టార్ట్ చేస్తాం సమావేశం త్వరగా.
అందరూ ఎవరి వారి ఆశీనులు కండి. నెమ్మదిగా చిన్నగా, ప్రమాదం ప్రాంగణం బాగా నిశ్చలంగా నిర్మలంగా నిర్మ అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కాబట్టి అర్థం చేసుకోవాలి. అందరూ వేదిక మీద రావాలంటే కష్టం, ఆలోచించాలి. సరే, ఇంకా వేదికలోకి వెళ్తున్నాం, సభా ప్రారంభంలోకి. ఇందులో భాగంగా మనందరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నమో నారాయణాయ గోవింద గోవింద అని అంటూ గోవింద గోవింద. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో మిద్ది పైన కొండపైన సార్ ఎవరు డిస్టర్బ్ చే తిరుమల కొండపైన సాధు పుంగవులకి, ఋషులకి, మఠాధిపతులకి, గోవిందనామాలు మాలధారణ గావించిన వారికి అన్యాయం జరుగుతుంది. అవునా కాదా? ఈ అన్యాయం ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు, ఎన్ని రోజులు అని మనం ఎదుర్కొంటాం. కారణం ఇందులో భాగంగా మనం గమనించాల్సింది, తిరుమల తిరుపతి దేవస్థాన కమిటీ అధికార యంత్రాంగం అంతా కూడా ఈ వివి విఐపి పాసులకి, వివివిఐపి పాసులకి, వాళ్ళకి అనుచరులకి, వాళ్ళ దగ్గరున్న వాళ్ళకి, వాళ్ళ బంధుమిత్రులకి, మీరందరికీ సార్
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ Sri Nagalakshmi అమ్మవారి శక్తి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి అమ్మ మాతాజీని మాట్లాడుతూ.
విఐపి పాసులు ఇవ్వడం, బంధుమిత్రుల సమరాంగణకు పారావార పహార బృంద విహార బంద అన్నట్టుగా వారందరికీ కూడా ఎప్పుడు అడిగినా దర్శనాలు కల్పించడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. శక్తి, సామర్థ్యం, యుక్తి కలిగిన వ్యక్తులు మనందరం ఇక్కడ మహాశక్తులుగా మనందరం ఈ రోజు ఇక్కడ సమీక్ష గుర్తించాం. తప్పట్లు వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు, నాకు ఆనందంగా ఉంటుంది. తప్పట్లేదు, నేను మాట్లాడలేను. అదేవిధంగా ఈ సాధు పుంగవులు ఎవరు పోయినా కొండ మీద పోయినా గోవింద గోవింద అని దండం పెట్టుకున్నప్పటికీ కూడా మనం మాత్రం ఆ లాకర్ కోసం ఎదురు చూడాల్సిందే, లేదా గది కోసం ఎదురు చూడాల్సిందే. ఎదురు చూడాలా లేదా? ఇన్ని సంవత్సరాల నుంచి మనం సనాతన ధర్మంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని వారిని కొలుస్తుంటే మనకి దిక్కు లేదండి. ఒక ఒక రూమ్ ఇవ్వడానికి దిక్కు లేదు. అన్యాయం, అక్రమం, దుఃఖభాజనం, శోచనీయం ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎదుర్కొనేందుకు ఎప్పుడో మా చిన్నప్పుడే నేను గమనించినా కూడా విజయశంకర స్వామి ఒక ఆయన వచ్చాడు, ఆయన పట్టుకున్నాడు మిమ్మల్ని అందరినీ. కాబట్టి ఆయనకి సపోర్ట్ కొట్టండి. అందుకే అంటారు, ఎవరైనా తొలి మెట్టే తిరుపతి కొండ మూడు వేల ఆరు వందల యాభై మెట్టు. ఆ తొలి స్వామే ఈ అందరి స్వాములు వారందరికీ నాంది. ఆ నాంది పలకాల, శంఖం పూరించాలా, పాంచజన్యం జడిపించాలా. ఆ విధంగా మనందరం సంఘటితమై ఉండాలా. ముఖ్యంగా మనం ఏమాత్రం ఒకరికొకరికి పొరపక్షాలు పెట్టుకోకూడదు, తోసుకోకూడదు. క్రమశిక్షణ ఉండాలా. ఒకరికి తాంబూలం రావచ్చు, మరొకరికి రాకపోవచ్చు. కానీ నీ దైవ దీక్షతో నువ్వు ఉండి రాబో భక్తులకి నువ్వు నిర్మాణ క్రమంలో నిలబడాలి, నిలబడాలి గట్టిగా. స్వాములందరికీ స్వాములందరికీ ప్రత్యేక దర్శనం ఇవ్వాలి, ప్రత్యేక ప్రత్యేక దర్శనం ఇవ్వాలి.
స్వాములందరికీ స్వాములందరికీ దర్శనం ఇవ్వాలి.
కారణం ఎందుకు కారణం? ప్రత్యేక దర్శనం అంటే కరెక్ట్గా ఈ స్వాములందరూ ఇంకా మహా కొంతమంది చేరితే పది నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. అవునా కాదా?
అవును,
పది నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. ఒక గడియ చాలు స్వామిని చూసేందుకు, ఒక గడియ చాలు. మనందరికీ ప్రత్యేక దర్శనం కల్పించాలి, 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 దర్శనం కల్పించాలి, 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 దర్శనం కల్పించాలి.
దర్శనం కావాలి, కల్పించాలి, కల్పించాలి, పచ్చి కల్పించాలి.
మేమేం కోరడం లేదు. ఒక చిన్న చూపు, ఒక చిన్న కరుణ, కరుణ కటాక్ష వీక్షణ రక్షణ ప్రసరణ కిరణం వెంకటేశ్వర స్వామిది ఒక్కసారి మన కంటిందంటే చాలు, మన జన్మ ధన్యమైపోద్ది. అదే విధముగా చప్పట్లు కొట్టండి, ఆయన తలా కొట్టినట్టుంది. అదేవిధంగా ముఖ్యంగా ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసినటువంటి పాడినటువంటి శ్రీమాన్ శ్రీ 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 తాళపాక అన్నమాచార్యుల వారి గృహం లేదండి. అన్యాయం అండి ఇది. కొండపైన తాళపాక అన్నమాచార్యుల వారి గృహం లేకుండా పోవడం ఏంది? ఇన్ని కార్యక్రమం వారి ఒక నిప్పు కణిక, ఒక రవ్వ, ఒక చిన్న కణిక రేగిందంటే అడవి తగులుకుపోతుంది. అదే విధంగా ఎస్ చప్పట్లు కొట్టండి, ఎస్ అడవి తగులుకుపోతుంది. కాబట్టి ఈ రోజు ఇంతమంది ఉంటే రేపు ఒక పెద్ద మహాసభలో, పెద్ద పెద్ద మహాసభలో మనందరం కలవాలి, మనందరం ఏకం కావాలి, మనందరం నిలబడాలి, అన్నమయ్య గృహం నిర్మించాలి. అది మన తక్షణ బాధ్యత. ఇదందరి మన బాధ్యత అండి, ఇది బాధ్యత అండి. ఇది ముప్పై రెండు వేల కీర్తనలు రాసిన అపర వాగ్గేయకారుడు అన్నమాచార్యుడు, ఆయనకి గృహం లేకుండా పోవడం ఏందండి? ఎంత అన్యాయం అండి. నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, మన్నించాలి మీరు.
ఆ ఉన్నదాన్ని కూల్చి మళ్ళీ కట్టలేదు. చూసారా ఎంత అన్యాయం ఇది, ఘోరం ఇది, పాపం ఇది, సర్వపాపం. మన సనాతన ధర్మాన్ని అందరికీ చుట్టుకున్న మహా మహా పాపం ఇది. దీన్ని ప్రక్షాళన చేయాలి. ఏం చేయాలి? ప్రక్షాళన, ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేసి అందరం నిలబడి, అందరం సాధించి, అందరం ఛేదించి అక్కడ ఒక గృహం నిర్మించాలి. ఇది మన అందరి బాధ్యత. ఇది యజ్ఞము, యాగము, క్రతువు, మనందరి సమిష్టి కృషి, క్రమశిక్షణ అని మనం భావించాలి. అవమానకరం, అవమానకరం, అన్నమయ్య గృహం లేని అవమానం. అదే విధముగా మూడు వందల మూడు వేల మంది స్వామీజీలందరూ కలిసి ఈ సనాతన ధర్మం వైపు అడుగిడాలి. ఎందుకంటే నేడు సమాజం అత్త కోడలికి సాధించవచ్చు, సామాన్యంగా, అనిర్వచనీయంగా, శిఖరాయమానంగా, జేజీమానంగా మనం సాధించుకోవచ్చు. ఎందుకు? కారణం సొమ్ము ఉంది అక్కడ. ఈ సొమ్ము అన్యాక్రాంతం అయిపోతుంది. ఈ సొమ్ము అన్యాక్రాంతం అయిపోతుంది. అన్యాక్రాంతం అంటే మనకి దొరకకుండా వేరే వాళ్ళ దొడ్డిదారిని వెళ్ళిపోతుంది. అది మనం నిలబెట్టాలి. పరకామణిలో మొన్న జరిగింది ఒక అన్యాయం. ఆ పరకామణి సొమ్ము కూడా కొంత అన్యాయం, అధర్మం జరిగిందని మనందరికీ తెలుసు, వార్త వార్తల్లో మనం తెలుస్తూ ఉన్నాం. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, త్యాగాన్ని త్యజించిన వాడు, ప్రేమను కోరని వాడు, ధర్మం కోసం నిలబడేవాడు ఎవరైనా ఉన్నాడంటే ఆ వేదిక మీద వీరే. మా విజయశంకర స్వామి, ప్రసాద్ స్వామి, దయానంద స్వామి. నేను కూడా ఈ రోజు నుంచి మీలో కలుసుకుంటున్నా. ఇంతవరకు నేను ఈ వేదిక మీద ఇదే మొదటిసారి మాట్లాడుతున్నా మా విజయశంకర స్వామి ఆధ్వర్యంలో. వినుకొండలో ఒక్కసారి మాట్లాడాను.
నేను ఐదు ఐదు నెలల నుంచి ఐదేళ్ళ ప్రోగ్రాం పాల్గొన్నానండి, నేను పాల్గొంటున్నాను.
చాలా సంతోషం అమ్మా, కూర్చో, ఇప్పుడు కాదు. కాబట్టి ఇప్పుడు మనం మన సాధనా పరం ఎక్కడికి వచ్చింది? మనం సాధించాలని ఎందుకోసం సాధించాలి అది చెప్పాలి మీరు. ఎందుకోసం సాధించాలి? మనం బాగుండాలి, మన ధర్మం బాగుండాలి, మన పిల్లలు కూడా బాగుండాలి. మన పిల్లలు బాగుండాలంటే మనం క్రమశిక్షణగా ఉండాలి, మనం సాధించాలి. మనం సార్లు నలుగురు పడతారు, నేను తప్ప. ఈ నలుగురు రండి, ఒక రూమ్ అడిగి చూడండి, లేదంటారు. ఘోరం, పాపం, నీచం, నికృష్టం, శోచనీయం ఇదంతా కూడా. కాబట్టి మనం ఈ మఠాలు కూడా అధీనంలోకి మనం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
మీడియాకు సమాచారం వెళ్తారు స్వామి, మీడియాకి ఇస్తాం. ఓం నమో వెంకటేశాయ. మహామహాపీఠాధిపతులు ఉన్నారు గురువులు, వాళ్ళందరికీ నేను శిష్యులు లాంటి వాడిని, విద్యార్థి లాంటి వాడిని. నా పేరు విజయశంకర స్వామి, అన్నమయ్య పీఠ పీఠాధిపతి. ఈరోజు ఈ గురువులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అన్యాయాలను చూసి ధర్మాచార్యులంతా కూడా ఇక్కడ కదిలి రావడం జరిగింది. ఎందుకంటే పరకామణి సేవ అంటే తిరుపతి ఉండిలో లెక్కించారు. అటువంటి చోట డబ్బులు కోట్ల రూపాయలు కొట్టివేయబడుతున్నాయి. అక్కడే రక్షణ లేదంటే ఇంకెక్కడ రక్షణ లేదు. కనుక ఈ సాధువులందరూ కోరేది ఏంటంటే అటువంటి వ్యక్తులు కాదు, మేము వచ్చి సేవ చేస్తాం, మేము వచ్చి సేవ చేస్తామని వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. కనుక పరకామణి లాంటి సంఘటనలు జరగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం తగు చర్యలు తీసుకోవాలి. ప్రధాన.
ఈ ధర్మానికి సాధువు మూలం. తిరుమల తిరుపతి దేవస్థానం సాధువులను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ మేము కోరేది ఏంటంటే తిరుమల కొండ పైన ఫైవ్ స్టార్ హోటల్ లాంటి గదులు కాకుండా సాధువులకు ఒక సాధు భవనం నిర్మించండి. ప్రతి సాధువుకు పదివేలు గౌరవవేతనం ఇవ్వండి. సాధువులకు స్పెషల్ దర్శనం కల్పించండి. ఉచిత వైద్యం ఇవ్వండి. ట్రైన్ పాసు, బస్సు పాసులు అన్ని కూడా కేటాయించండి అని సాధువులందరూ కూడా అడగడం జరుగుతుంది. సాధువులు అడగలేదు, సాధువుకి ఎన్ని అవసరం లేదు, ప్రపంచాన్ని పరిత్యజించిన వాడు. కానీ ఈ వ్యవస్థ చేయాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది. కనుక సాధువులను నిర్లక్ష్యంగా ఏ పరిత్యాగం చేశారో వాళ్ళు గౌరవపదంగా చూడకపోవడంతో ఈ వ్యవస్థకు ప్రమాదమని సాధువులు వచ్చారు తప్ప సాధువుల హక్కుల కోసం సాధువులు సాధువులను సమాజం పోషిస్తుంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా ఆ బాధ్యత ఉంది. గతి అతి తప్పవుతుందని దాన్ని సరిదిద్దాలని ఇక్కడ మహానుభావులు, మా గురువులందరూ మహానుభావులు వచ్చారు. కనుక తిరుమల తిరుపతి దేవస్థానం దీన్ని దృష్టిలో పెట్టుకొని సాధువులందరికీ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా చేయాలని ప్రార్థిస్తున్నాం. గోవింద. తిరుపతిలో అనేది మహాపాపం. వెంటనే అత్యవసరంగా భారతదేశంలో ఏదన్నా పెద్ద పాపం ఏదన్నా ఉందంటే తిరుపతి లడ్డులో కల్తీ చేయడమే. అంతకంటే పెద్ద పాపం మరొకటి లేదు. కనుక అత్యవసరంగా ఆ లడ్డులో కల్తీ చేసిన వాళ్ళని గుర్తించి ఉరిశిక్ష విధించాలి. పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదులు ఈ దేశం మీద దాడి చేసిన దానికంటే ఎంత తప్పో లడ్డులో కల్తీ చేయడం కూడా అంతే తప్పు. పాకిస్తాన్ మేమందరం లడ్డులో కల్తీ చేసిన వాళ్ళ విచారణ చేసి ఉరి శిక్ష చేయాల్సిందిగా కోరుతున్నాం. గోవింద గోవింద అడుగడుగునా గోవింద నామస్మరణ చేయండి, భక్తి ప్రచారం చేయండి. ఇవన్నీ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మత మార్పిడులు ఉండవునైనా సనాతన ధర్మం కాపాడుతుంది. సనాతన ధర్మం నినాదాలొద్దు, ఆచరణలు చేయమని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మేము కోరుతున్నాం. గోవింద.
పది
ఓం నమో వెంకటేశాయ.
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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
జై భారత్ సంబంధించిన కార్యకర్త అన్నమయ్య గృహం కూల్చేస్తే దగ్గరుండి కార్యకర్త పదకొండు లక్షల యాభై సంతకాలు చేసి మూడు నెలలు రథయాత్ర చేసినటువంటి ఘనత జై భారత్కు. ఈ విధంగా అనేక మంది ప్రముఖులు, కొన్ని పేర్లు, స్వామివారు ఆ తమిళనాడు కాశీ నుంచి వచ్చారు, అమ్మవారు ఆ తమిళనాడు ఇక్కడ వచ్చారు. ఇంకా అనేక మంది ఆ కాశీ ఆశ్రమ పీఠాధిపతి శంకర స్వామి వారు, ఆ మహానుభావులందరూ కూడా, అదేవిధంగా గోవిందమాల జాతీయ అధ్యక్షుడు గ్యార గోపాల స్వామి వారు వేదిక మీద మహనీయులందరూ కూడా ఆసీనులు ఉన్నారు. మీరందరూ కూడా మహనీయులు, మీ అందరికీ కూడా మీరందరూ కూడా వేదిక మీద ఉండాల్సిన వాళ్ళే. కానీ వేదిక పట్టదు కాబట్టి, వేదిక ఎందుకోసం అంటే మీడియా కోసం తెలియాలి కదా ఓ పద్ధతి. దానికోసమే ఈ ఉద్యమం అనేది నా కోసమో మీకోసమో కాదు, మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో విస్తృతంగా క్రైస్తవ మత మార్పిళ్ళు ఇంతగా జరుగుతున్నాయి, పెరిగిపోతున్నాయి రోజు రోజు కంటే, దానికి కారణం ఎవరు? దానికి బాధ్యత ఎవరు వహించాలి? తిరుమల తిరుపతి దేవస్థానం వహించాలా వద్దా? వీటన్నిటికీ బాధ్యత వహించాలా లేదా?
వహించాలి.
సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు కాదు, పదివేల కోట్ల ఆదాయం కూడా ఉంది టీటీడీకి. అది తప్పు, మూడు వేల ఆరు వందల కోట్లు అనే లెక్క. వజ్రాలు వైడూర్యాలు టీటీడీకి లక్షల కోట్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అంతా కూడా. కానీ దీనికి హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం అనేది ఏదో తూతూ మాత్రం, మేము వెయ్యి గుళ్ళు కట్టాం, మేము వంద గుళ్ళు కట్టాం, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం చెప్పుకుంటాయి, మేము కట్టామని చెప్పుకోవడం ఏందయ్యా? కాబట్టి ఆదాయం ఉంది, ఏదో ఇస్తూ వీళ్ళు చేసినట్టు వీళ్ళ సొంత కార్యక్రమం లాగా చేసుకుంటున్నారు అంతా కూడా.
చేస్తూ గురువుల దగ్గర జ్ఞానాన్ని స్వీకరిస్తూ నా జీవితాన్ని, నా గ్రామాన్ని, నా దేశాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తానని, నా సాయశక్తుల నేను పనిచేస్తానని, అనేక రకాల వైద్యాలలో
గురువుల దగ్గర జ్ఞానాన్ని స్వీకరిస్తూ నా జీవితాన్ని, నా గ్రామాన్ని, నా దేశాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకువెళ్తానని, నా సాయశక్తుల నేను పనిచేస్తానని, అనేక రకాల వైరుధ్యాలలో భిన్నత్వంలో ఏకత్వం ఆధారంగా
ఉన్నతులు ఏకాగ్రంగా నా జీవితాన్ని మలుచుకొని
నా జీవితాన్ని మలుచుకుని ఆరోగ్య సంరక్షణ రహదారి భద్రతకు,
ఆరోగ్య సమస్యల వద్దకు
రహదారి భద్రత ఆరోగ్య సంరక్షణకు
రహదారి భద్రత ఆరోగ్య సంరక్షణ
తోడ్పడాలని
తోడ్పడాలని
రాణిస్తానని
ప్రతిజ్ఞ చేయుచున్నాను.
చేస్తున్నాను.
Thank you.
Madam, ఇది అమ్మగారు బాగా చెప్పారు, ఇది నాకు రాసి ఇవ్వండి, అందరికీ పంచుతాను.
నేను పైకి వెళ్ళి వస్తారని చెప్పండి పది నిమిషాలు.
అనేది మహాపాపం. వెంటనే అత్యవసరంగా భారతదేశంలో ఏదన్నా పెద్ద పాపం ఏదన్నా ఉందంటే తిరుపతి లడ్డులో కల్తీ చేయడమే. అంతకంటే పెద్ద పాపం మరొకటి లేదు. కనుక అత్యవసరంగా ఆ లడ్డులో కల్తీ చేసిన వాళ్ళని గుర్తించి ఉరిశిక్ష విధించాలి. పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదులు ఈ దేశం మీద దాడి చేసిన దానికంటే ఎంత తప్పో లడ్డులో కల్తీ చేయడం కూడా అంతే తప్పు. కాబట్టి పీఠాధిపతులు అందరం లడ్డులో కల్తీ చేసిన వాళ్ళు విచారణ చేసి ఉరి శిక్ష చేయాల్సిందిగా కోరుతున్నాం. గోవింద. జై భారత్ సంబంధించిన కార్యకర్త అన్నమయ్య గృహం కూల్చేస్తే దగ్గరుండి కార్యకర్త పదకొండు లక్షల యాభై సంతకాలు చేసి మూడు నెలలు రథయాత్ర చేసినటువంటి ఘనత జై భారత్కు. ఈ విధంగా అనేక మంది ప్రముఖులు, కొన్ని పేర్లు, స్వామివారు ఆ తమిళనాడు కాశీ నుంచి వచ్చారు, అమ్మవారు ఆ తమిళనాడు ఇక్కడ వచ్చారు. ఇంకా అనేక మంది ఆ కాశీ ఆశ్రమ పీఠాధిపతి శంకర స్వామి వారు, ఆ మహానుభావులు అందరూ కూడా, అదేవిధంగా గోవిందమాల జాతీయ అధ్యక్షుడు గ్యారా గోపాల స్వామి వారు, వేదిక మీద మహనీయులందరూ కూడా ఆసీనులు ఉన్నారు. మీరందరూ కూడా మహనీయులు, మీ అందరికి కూడా మీరందరూ కూడా వేదిక మీద ఉండాల్సిన వాళ్ళే. కానీ వేదిక పట్టదు కాబట్టి, వేదిక ఎందుకోసం అంటే మీడియా కోసం తెలియాలి కదా ఓ పద్ధతి. దానికోసమే ఈ ఉద్యమం అనేది నా కోసమో మీకోసమో కాదు, మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో విస్తృతంగా క్రైస్తవ మత మార్పిళ్ళు ఇంతగా జరుగుతున్నాయి, పెరిగిపోతున్నాయి రోజు రోజు కంటే, దానికి కారణం ఎవరు? దానికి బాధ్యత ఎవరు వహించాలి? తిరుమల తిరుపతి దేవస్థానం వహించాలా వద్దా? వీటన్నిటికీ బాధ్యత వహించాలా లేదా?
వహించాలి.
సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు కాదు, పదివేల కోట్ల ఆదాయం కూడా ఉంది టీటీడీకి. అది తప్పు, మూడు వేల ఆరు వందల కోట్లు అనే లెక్క. వజ్రాలు వైడూర్యాలు టీటీడీకి లక్షల కోట్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అంతా కూడా. కానీ దీనికి హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం కానీ ఏదో తూతూ మాత్రం, మేము వెయ్యి గుళ్ళు కట్టాం, మేము వంద గుళ్ళు కట్టాం, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం చెప్పుకుంటాయి, మేము కట్టామని చెప్పుకోవడం ఏందయ్యా? కాబట్టి ఆదాయం ఉంది, ఏదో ఇస్తూ వీళ్ళు చేసినట్టు వీళ్ళ సొంత కార్యక్రమం లాగా చేసుకుంటున్నారు అంతా కూడా.
శాంతి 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 శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. దయచేసి ఎవరి వారి ఆసీనుల్లో కూర్చోండి. మనందరం తెలుగువారం, కర్ణాటక తమిళనాడు నుంచి విచ్చేసాం. తెలుగు భాష అనన్యమైనది, ఆచర ఆచరణీయమైనది, అనితర సాధ్యమైనది. కొండలోన కోనలోన కోయిలమ్మ పాటలోన పల్లెలోన పడుచులోన పల్లవించు కవితలోన తన కథను తన వెదను తన మదిని తన కథను పలికించే పలికించే భావముల్ని
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా
ఏడుకొండలవాడ.
ఏడుకొండలవాడ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద, తిరువేంకటగిరివాస గోవింద గోవింద, తిరుమల గిరివాస గోవింద గోవింద.